ఇది పెద్ద పని ఫ్రూట్స్ తినడం అంటే. దానిమ్మ పండు గోల్సుడికే యాస్ట్ వస్తుంది, ఇది తినుడేమో కానీ. ఓకే, కంప్లీట్ అయింది ఒలుసుడు. ఓకే ఓకే, లోపట ఉన్నాడా? ఓకే ఓకే, ఎవరు వెళ్ళింది మరి అక్కడికి? మేడం వెళ్ళిందా? లైవ్ ఎంతసేపు అవుతుందో వచ్చింది మొత్తం టోటల్ లైవ్ లైవ్ వస్తుందా అన్న నీకు? ఫార్టీ ఫైవ్ మినిట్స్ చూపిస్తుందా లైవ్ నీకు?
నాకా
నీకైనా సరే నాకైనా నాకైనా సరే. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది లైవ్ స్టార్ట్ అయ్యి. ఫ్రూట్స్ తినుడు కంప్లీట్ అయిపోయింది. ఇంకా వస్తున్నారు లైవ్లోకి కొందరు.
నాకు అట్లా చూపిస్తలేదు, నీ లైవ్ అయిపోయినాక చూపిస్తుంది. ప్రస్తుతానికి లైవ్ అని చూపిస్తుంది అని ఎంత ఎన్ని నిమిషాలు
సెంటర్లో డబుల్ ట్యాప్ చేయండి లైక్ కొట్టాలంటే. లైక్ బటన్ వస్తలేదంటే ఇక్కడ చూపించిండు.
డబల్ ట్యాప్ కొడితే
మర్చిపోయినా అన్న, ఇప్పటిదాకా టేబుల్ మీద ఉండే అయిపోయినాయి అన్నీ అయిపోయినాయి అని లేద్దామని చేసేసరికి ఇక్కడ పైన అది కనబడ్డది టేబుల్ మీద. మళ్ళీ తీసుకుంది వలసింది ఇప్పుడే. ఓకే ఓకే, పిల్లల బర్త్డేనా? హలో హలో, కామెంట్ చేయండి కామెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తూ ఉన్నారు పోతూ ఉన్నారు, కామెంట్ చేస్తలేరు.
మేడం వచ్చిందంట.
అక్కడికి.
ఓకే ఓకే మేడం అయినా అదే ఒక్కొక్కసారి ఏమన్నా పంపిస్తుంది కదా వాళ్ళ గిఫ్ట్. మరి మేడం వచ్చిందా మరి నువ్వు ఒక్కనేనా? ఫ్రూట్స్ కంప్లీట్ అయిపోయినాయి అన్న. హలో హలో, ఫ్రూట్స్ కంప్లీట్ అయిపోయినాయి ఆల్రెడీ. ఇంకా చాలామంది వస్తూ ఉన్నారు లైవ్లోకి. వచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తుందా మరి కొత్త వాళ్ళు వస్తుందా? కామెంట్ అయితే ఎత్తలేరు అందరూ. కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది మీరు ఎవరెవరు చూస్తుండ్రు. ఓకే, మీరు ఐడి చేయాలనుకుంటే మీ identity it's up to you. నేనేం ఫోర్స్ చేయ మిమ్మల్ని. డబుల్ ట్యాప్ చేసి కనీసం లైక్ చేయండి. డిస్లైక్ ఆప్షన్ లేదు ఇందులో, మీరు డిస్లైక్ కొట్టాలన్నా కూడా. ఓకే, ఉందా అండి డిస్లైక్ ఆప్షన్ ఇందులో?
లేదు.
డిస్లైక్ ఆప్షన్ లేదు, భయపడకండి, ఏం కాదు.
నీకు తర్వాత చూసుకోవచ్చు ఎన్ని లైక్లు, ఎన్ని వ్యూవర్స్, ఎవరెవరు వచ్చారు ఎన్ని.
ఓకే, నాకు తర్వాత వస్తాయా?
ఉమ్.
ఇక్కడ ఇంకేమేమి ఆప్షన్లు ఉన్నాయి ఇవన్నీ ట్రై చేస్తాను నేను. Retouch on, okay.